నమస్తే. మన దగ్గర ఉన్న కాసులు అంటే మనం ప్రతి సంవత్సరం కొనుక్కుంటాం కదండి. ఈ మధ్య అందరికీ అలవాటైంది ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతానికి కాసులు కొనుక్కోవటం. అలా కొనుక్కున్న కాసులు చాలామంది పెద్ద వస్తువుల కోసం మారుస్తూ ఉంటారు. కానీ కొంతమంది వెరైటీగా డిఫరెంట్గా డిజైన్ చేసుకుంటారు. అలాంటి కొన్ని ఐడియాస్ మీకు ఉపయోగపడతాయేమో చూడండి. వీటిని చూడండి, సేమ్ కాసుల్ని పాత ఇయర్ రింగ్స్కి అలాగే అంటించుకున్నారు. వీటిని చూస్తే మీకు అర్థమవుతుంది. సెకండ్ కూడా ఒక లాకెట్ తయారు చేసుకున్నారు ఇలాంటిదే. ఇవి ఇయర్ రింగ్స్ అన్నమాట. మన దగ్గర ఒక దిద్దులు ఉన్నాయనుకోండి, ఈ కాసుని అరేంజ్ చేసి చూడండి. మీరు ఒకసారి ట్రై చేయండి, మీ దగ్గర ఉన్న కాసులు మీ ఇయర్ రింగ్స్కి ఎలా సెట్ అవుతాయి అని చెప్పి మీరు ఒకసారి ట్రై చేయండి. ఇది చూడండి, నల్ల పూసలకి అరేంజ్ చేసుకున్నారు. ఇవి కూడా అలా డిజైన్ చేసుకున్నారు. కొంతమంది అయితే కొన్ని ఏరియాస్లో వాళ్ళు డైరెక్ట్గా మంగళసూత్రాల్లాగా వేసుకుంటూ ఉంటారు. మనకైతే నల్ల పూసల్లో కడతారు మనకి ఆంధ్ర తెలంగాణలో. ఇక్కడ కూడా చూడండి, ఇయర్ రింగ్స్ డిజైన్ చేసుకున్నారనమాట. మనమే వీటన్నిటిని చూస్తే మనం ఓన్గా డిజైన్ చేసుకోవచ్చు అనే ఐడియా వస్తుంది ఈ వీడియోలో మీకు. కొంతమంది రింగ్స్గా కూడా ఏర్పాటు చేసుకున్నారండి. కాసు చుట్టూ ఏదైనా పూసలు కానీ అలా, లేదు అంటే చిన్న కాసులు కొనుక్కున్న వాళ్ళు సేమ్ రింగ్ లాగా వాడిన వాళ్ళని కూడా నేను చూశాను. ఇవి చూడండి, జస్ట్ పాత మన దగ్గర రెండు పేటల గొలుసు కానీ పాత చైన్లు, లేదంటే మనకి ఏమన్నా వారసత్వంగా వచ్చిన వాటికి ఇలా ఏర్పాటు చేసుకోవచ్చు. మన దగ్గర ముత్యాలు ఉన్నా కూడా మనం ఇలా లాకెట్ లాగా వేసుకోవచ్చు కొన్ని రోజులు. అండ్ కొనేటప్పుడు అండి కొక్క్యం ఉన్నాయి వాటితో కొనుక్కుంటే కాసు మనకి చాలా ఉపయోగం ఉంటుంది. కొంతమంది ఏంటంటే ప్లెయిన్ కాసులు కొనుక్కుంటారు. అలా కాకుండా మనకు కొక్క్యం ఉన్నాయి కొనుక్కొని చూడండి ఈసారి. ఇలా ఉంటాయి కదా, ఇవి కనుక కొనుక్కున్నారనుకోండి మీరు లాకెట్స్లో వేసుకోవచ్చు, లేదు అంటే నల్లపూసల్లో వాడుకోవచ్చు. ఇంకా నేను చూపిస్తాను చూడండి. ఇవైతే ఇయర్ రింగ్స్ లాగా చేయించుకున్నారు. ఇవన్నీ ఐడియాస్ కోసం నేను పెడుతున్నానండి, మీకు చాలా ఉపయోగపడతాయి. ఇవి మీ అందరికీ తెలుసు, ఎప్పటి నుంచో వస్తున్న డిజైన్స్. ఇలా కూడా మనం కొన్ని రోజులు బీడ్స్లో గుచ్చుకోవచ్చు. ఇదైతే అచ్చం వాళ్ళు కావాలని అలా చేయించుకున్నారు. కాకపోతే ఐడియా కోసం మనం అలా మన దగ్గర ఉన్న కాసుల్ని ఇలా కొన్ని రోజులు ముత్యాలతో, కొన్ని రోజులు నల్లపూసలతో, కొన్ని రోజులు ఇంకొక రకం బీడ్స్తో మనం మ్యాచింగ్ శారీస్తో కానీ డ్రెస్సెస్తో కానీ వేసుకోవచ్చు. ఇది చూడండి, దీన్ని ఇలా గనక చేయించుకుంటే మనం నల్లపూసలకి చే వేసుకోవచ్చు, ఇంకా వేరే కలర్ బీడ్స్ కూడా మనం వేసుకోవచ్చు. ఇది చూడండి, పాత తెల్లరాళ్ళ నెక్లెస్కి ఇలా అరేంజ్ చేయొచ్చు అనే మోడల్ కోసం ఈ పిక్చర్ పెట్టాను.
ఇవైతే మీ అందరికీ తెలుసు. మనం ఇవి ఈ మధ్య గత పదిహేను సంవత్సరాల నుంచి ఇవన్నీ ట్రెండింగ్ ఉన్నాయి. ఇలా మనం అరేంజ్ చేసుకోవచ్చు చూడండి. కొన్ని రోజులు మన దగ్గర ఉన్న కాసులతో, ఒకవేళ మనం పెద్ద వస్తువు కొనుక్కోవాలి అని మనం వెయిట్ చేసేలోపు మనం ఇలాంటి చిన్న చిన్న నగల్లాగా కొన్ని రోజులు పెట్టుకోవచ్చు. తర్వాత ఇవన్నీ కలిపి మనం ఒక పెద్ద వస్తువు చేయించుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇలాంటివి మనం సిల్వర్లో కానీ ఫస్ట్ పిక్చర్లోది, లేదు అంటే మనకి నార్మల్ వాటిల్లో కూడా దొరుకుతాయి. వాటి కాసులన్నింటినీ ఇలా అరేంజ్ చేసుకొని మనం నెక్లెస్ లాగా మనమే తయారు చేసుకొని పెట్టుకోవచ్చు. ఇది చూడండి, ముత్యాలకి ఏర్పాటు చేసుకున్నారు. అలాగే మనం బీడ్స్ కూడా ఏర్పాటు చేసుకోవచ్చు ఇలా కొన్ని రోజులు. Thank you.